కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలలో ఎక్కువగా శ్రద్ధని కనబరచగలుగుతారు. క్రితం చేయనటువంటి శ్రమ, పడనటువంటి కష్టము ఈ రోజు పడవలసినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. ఎంత కష్టపడినప్పటికీ ఫలితాలు కనిపించకపోవటం కాస్తంత ఆందోళనకరమైనటువంటి విషయంగా మారుతుంది. ఇంతకు ముందులాగానే మనం పడుతున్నాం కదా, ఇంచుమించుగా అంతకన్నా కూడా ఎక్కువగానే శ్రమిస్తున్నాము, కానీ ఫలితాలు మాత్రం కనిపించడం లేదు, అనుకున్నటువంటి ఆదాయం చేతికి రావటం లేదు అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. జీవిత భాగస్వామి సలహాలు, స్నేహితుల సలహాలు ఎంతో కొంత ప్రయోజనాలని మీకు అందజేస్తాయి. కొన్ని సందర్భాలలో ఎక్కువగా ఆందోళన పడటము, పని చేయవలసింది కూడా చేయలేనటువంటి పరిస్థితులకు వెళ్లే విధంగా ఉంటుంది. ఖచ్చితంగా అయిన వాళ్ళ సలహాలు, సూచనలు తీసుకోగలిగితే ఏదైతే ఈ మానసికమైనటువంటి ఒత్తిడి ఉందో దీని నుండి బయటపడగలుగుతారు. ఆదాయ మార్గాలని అన్వేషించగలుగుతారు. తిరిగి లాభాలని అందుకోగలుగుతారు. స్వయం కృతాపరాధాలు ఎక్కువగా దొర్లే అవకాశం ఉంది. చలాన్లు, పెండింగ్ లో ఉన్నటువంటి బిల్స్ కట్టవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఇక అవి ముందుకు జరపలేనటువంటి పరిస్థితులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇన్ని రోజులుగా మనం పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నాము, ఎప్పటికప్పటికి మనకు కాస్తంత ఆదాయం వస్తుంది, ఈ బిల్స్ అన్ని కూడా మనం తీర్చగలుగుతామని. కానీ ఈ రోజున మాత్రం ఇవి డెడ్ లైన్ ని దాటి ఉన్నటువంటి పరిస్థితి. ఈ రోజున ఖచ్చితంగా ఇవి కట్టాలి అన్న ఒత్తిడి అధికంగా ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. తండ్రి తరపు బంధువులతోటి ఘర్షణ, విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు మీ వ్యక్తిగతమైనటువంటి విషయాలని బయటకు రానివ్వకుండా మీరు చేసే చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగా ఉంటాయి. అంటే మనకింత డబ్బులు ఉన్నాయి, మీరు ఈ రోజున ఈ స్థలం ఇవ్వకపోతే మాకు ఇబ్బంది అవుతుందని కానీ, అంటే మనకు ఉందా, అది ఎక్కువ ఉందా తక్కువ ఉందా అన్నది ఏమాత్రం ప్రస్తావించద్దు. మనకు రావాల్సింది మాత్రం మనం తీసుకోవాలి, దాని గురించి మాత్రమే కాన్సన్ట్రేట్ చేయండి. మాకు డబ్బులు తక్కువగా ఉన్నాయంటే ఒక రకమైనటువంటి రెస్పాన్స్ ఇస్తారు, మనకి డబ్బులు ఎక్కువగా ఉన్నాయంటే మరొక రకమైనటువంటి రెస్పాన్స్ ఇస్తారు. ఓవరాల్గా మనకు కావాల్సింది ఇది కాదు, కాబట్టి మన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా గోప్యంగా ఉండాలి. మనకు రావాల్సినటువంటి అంశాల గురించి మాత్రమే ప్రస్తావనలో ఉంచండి. అక్కడ నుంచి కాకుండా వేరే అంశాల పట్ల మాత్రం డీవియేట్ అవ్వద్దు. మధ్యవర్తుల ద్వారా నష్టపోయే అంశాలు ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు అంతంతపు మాత్రపు ఫలితాలే అందబోతున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి అంతగా కనిపించకపోవచ్చు. ఎక్కడికక్కడ పనులు ఆగిపోతున్నట్టుగా, పురోగతి లేనటువంటి విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ప్రతి ఒక్క అంశం గురించి ఎక్కువగా ఆలోచించి ఆందోళన చెందుతారు. సంతానం నుండి శుభవార్తను అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. దైవ దర్శనం చేసుకోగలుగుతారు. ప్రత్యేకించి ఈ పుష్కరాలకు వెళ్లే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఖచ్చితంగా పితృ కార్యక్రమాలని జరిపించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని కూడా అందుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మంచి కళాశాలను ఎంపిక చేసుకోగలుగుతారు. అడ్మిషన్లు అనేవి లభిస్తాయి. రుణబాధలు ఉన్నప్పటికీ మీకు మాత్రం ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఏర్పడవు. నిశ్చింతగా ఉండి చదువుకోవాలన్న ఆలోచనలు మాత్రమే ఉంచుకోండి. ఇతరితర అంశాలన్నీ కూడా పెద్దవాళ్లకు వదిలేసేయండి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం కాలభైరవ అష్టకాన్ని పఠించండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో సింధూరంతో స్వామివారికి అర్చన జరిపించి ఆ బొట్టుని ధరించండి. అవకాశం ఉన్న వాళ్ళు నర్మదా నది పుష్కరాలకు వెళ్ళండి. ఖచ్చితంగా పితృదేవతల కార్యక్రమాలని స్వయం పాకం ఇవ్వటము, పితృపాశ్వత హోమాన్ని జరిపించే ప్రయత్నం చేయండి. ఒకవేళ అంత దూరం వెళ్ళి చేసుకోలేని వాళ్ళు ఇక్కడే ఏదైనా శైవ క్షేత్రంలో ఈ సమయంలోనే పితృపాశ్వత హోమాన్ని జరిపించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.